మీరు గిట్ట ఈ సంక్రాంతికి Bhimavaram ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియోనైతే అసలుకే స్కిప్ చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు నేను చూపెట్టబోయే గీ గుడి అయితే Bhimavaram నుంచి జస్ట్ ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటది. అంతేకాదు ఈ గుడి అయితే మనం నార్మల్ గా చూసే శివాలయాల లెక్కనైతే కాదు. ఇక్కడున్న శివయ్య తలకిందులుగా ఉండి శీర్షాసనంలో శ్రీ పార్వతీమాత సమేతంగానైతే దర్శనమిస్తాడు. గీ గుడిలా శివయ్య రూపంతో పాటు ఇంకొక మస్తు వింతైన ముచ్చట కూడా ఉన్నది. గదేందంటే ఈ గుడి ప్రధాన ద్వారం ముందట శక్తి గుండము అని చెప్పి ఒక కోనేరు అయితే ఉన్నది. స్వామివారికి రోజు పొద్దుగాల గా కోనేరులున్న నీళ్లు తీసుకొచ్చి ప్రసాదం చేస్తేనే స్వామివారి ప్రసాదం అయితే ఉడుకుతుందట. గట్ల కాదని ఎంత ప్యూరిఫైడ్ వాటర్ ఎక్కడికెళ్ళి తీసుకొచ్చి వంట చేసినా కూడా ప్రసాదం అయితే అస్సలకే ఉడకదట. వీటితో పాటు ఈ శక్తి గుండం ఏదైతే ఉందో అదైతే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఎండిపోలేదట. ఇక్కడున్న పంతులు గారు చెప్పిన దాని ప్రకారం ఈ శక్తి గుండానికి కాశీలో ఉన్నటువంటి గంగమ్మ అంతర్వాహినిగా ప్రవహిస్తుందని అయితే చెప్పారు. ఈ పర్టికులర్ టెంపుల్ గురించి Chaganti Koteshwar Rao garu కూడా మస్తు ప్రవచనాలల్లా ప్రస్తావించారు. మరి గింత ఫేమస్ అయిన పవిత్రమైన టెంపుల్ ఎక్కడ ఉంది, అక్కడికి ఎట్లా పోవాలి, ఇంకా ఈ టెంపుల్ కి సంబంధించిన మిగతా విషయాలు ఏ ఒక్క ముచ్చట కూడా మిస్ కాకుండా ఒక లాంగ్ వీడియో తీసి street sanchari యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేసిన. మీ గిడ్డకి ఫేమస్ టెంపుల్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే గా లాంగ్ వీడియోని అయితే ఒకసారి చూడుర్రి. లాంగ్ వీడియో లింక్ నేను ఈ వీడియో కింద మెన్షన్ చేస్తా అండ్ కామెంట్ సెక్షన్ లో కూడా పెడతా. ఓకే దోస్తులు, ఉంటాం అలా మళ్ళీ ఒక మంచి వీడియోతోని కలుసుకుందాం.